ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. సింహరాశి జాతకులకు ఒక అద్భుతమైన, అత్యంత శక్తివంతమైన కాలాన్ని తీసుకురాబోతున్న ఈ సందేశాన్ని వినడానికి సిద్ధంగా ఉండండి. జూన్ 15వ తేదీ తర్వాత మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది. ఇది మీ ఊహకు కూడా అందని రీతిలో ఉండబోతోంది. ఈ మాటలు వింటున్నప్పుడు మీ చుట్టూ ఎవరూ లేకుండా పూర్తి ఏకాగ్రతతో వినండి. ఎందుకంటే ఇది కేవలం జ్యోతిష్య ఫలాలు చెప్పడం కాదు, మీ అంతరాత్మతో, మీ విధిరాతతో మిమ్మల్ని అనుసంధానం చేసే ఒక దివ్యమైన ప్రక్రియ ఇది. రాబోయే రోజుల్లో మీరు అందుకోబోయే మూడు మహాశుభవార్తలకు మిమ్మల్ని మానసికంగా సిద్ధం చేస్తుంది. గత కొంతకాలంగా మీరు పడుతున్న శ్రమ, అనుభవిస్తున్న వేదన, ఎదుర్కొంటున్న అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఒక ముగింపునకు రాబోతున్నాయి. జూన్ 15 తర్వాత మీరు మీ ఆత్మీయులకు, బంధుమిత్రులకు స్వీట్లు పంచిపెట్టేంతటి గొప్ప వార్తలను వినబోతున్నారు. ఆ క్షణం కోసం మీ హృదయం ఆనందంతో ఉప్పొంగిపోతుంది. సింహరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతోంది అన్నమాట అక్షర సత్యం కాబోతోంది. మీ ఇంట్లో ధనవర్షం కురవబోతోంది. ఇప్పటివరకు మూసుకుపోయి ఉన్న ధన ద్వారాలు బార్లా తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ తలుపు తడుతుంది. మీరు ఊహించని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటకి విలువ పెరుగుతుంది. మిమ్మల్ని చూసి ఒకప్పుడు చిన్నచూపు చూసినవారే ఇప్పుడు మీ దగ్గరికి సలహాల కోసం, సహాయం కోసం వస్తారు. ఇది మీ ఆత్మగౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని ఆకాశమంత ఎత్తుకు తీసుకువెళ్తుంది. అసలు జూన్ 15 తర్వాత మీ జీవితంలోకి రాబోతున్న ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏంటి? వాటితో పాటు మీరు ఏ చిన్న పరిహారాలు పాటిస్తే ఈ శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి? ఈ పూర్తి విషయాలను ఇప్పుడు మనం వివరంగా, లోతుగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా ఏకాగ్రతను కోల్పోకుండా ఈ మాటలను మీ హృదయంలోకి తీసుకోండి. అలాగే ఈ విశ్వానికి, ఆ భగవంతునికి కృతజ్ఞతగా మీలో ఒక సానుకూల శక్తి ప్రవహించడానికి మనస్ఫూర్తిగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ రాముని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ అండగా ఉంటాయి. మీ ప్రతి అడుగులోనూ ఆయనే మీకు మార్గాన్ని చూపిస్తాడు, మిమ్మల్ని నడిపిస్తాడు. ఇక వివరాల్లోకి వెళితే, జ్యోతిష్య శాస్త్రంలో రాశిచక్రాన్ని 12 భాగాలుగా విభజించారు. అందులో ఐదవ రాశి అయిన సింహరాశి ఎంతో ప్రత్యేకమైనది. మఖ నక్షత్రంలోని 4 పాదాలు, పుబ్బ నక్షత్రంలోని 4 పాదాలు మరియు ఉత్తర నక్షత్రంలోని మొదటి పాదంలో జన్మించిన వారు సింహరాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి గ్రహాలకే రాజు అయిన సూర్య భగవానుడు. సూర్యుడు ఎలాగైతే తన తేజస్సుతో, వెలుగుతో ఈ సమస్త లోకాన్ని ప్రకాశవంతం చేస్తాడో, అలాగే సింహరాశివారు కూడా తమ వ్యక్తిత్వంతో, నాయకత్వ లక్షణాలతో తాము ఉన్నచోట ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంటారు. సింహం ఎలాగైతే అడవికి రాజుగా ఉంటుందో, అలాగే మీరు కూడా మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీరు పనిచేసే చోట ఒక రాజులా బ్రతకడానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయడం కంటే 10 మందికి నాయకత్వం వహించడానికే మీరు ఎక్కువ ఆసక్తిని చూపిస్తారు. ఈ లక్షణం మీకు పుట్టుకతోనే వస్తుంది. మీలో రాజసం ఉట్టిపడుతుంది. మీ నడకలో, మీ మాటలో ఒక రకమైన దర్పం, ఆత్మవిశ్వాసం కనిపిస్తాయి. మీరు ఎక్కడికి వెళ్లినా 10 మందిలో ఉన్న అందరి దృష్టిని ఇట్టే ఆకర్షిస్తారు. మీ వ్యక్తిత్వం అలాంటిది. మిమ్మల్ని ఎవరూ విస్మరించలేరు. మీ ఉనికిని కాదనలేరు. సూర్యుడు ఎలాగైతే శక్తికి, తేజస్కు, ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా నిలుస్తాడో అదేవిధంగా మీరు కూడా అపారమైన ధైర్యసాహసాలు, ప్రకాశవంతమైన తేజస్సు, కొండంత ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటారు. మీ మనస్సులో ఎలాంటి భయానికి, సందేహానికి తావు ఉండదు. ఇది మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. మీరు కేవలం మీ గురించి మాత్రమే ఆలోచించరు. మీ చుట్టూ ఉన్నవారికి, మీ స్నేహితులకు, మీ కుటుంబ సభ్యులకు ఒక స్ఫూర్తిగా నిలుస్తారు. కష్టాల్లో ఉన్నవారికి ధైర్యం చెప్పడంలో, వారికి సరైన మార్గాన్ని చూపించడంలో మీరు ముందుంటారు. అందుకే చాలామంది మిమ్మల్ని ఒక ఆదర్శంగా తీసుకుంటారు. మీ హృదయం చాలా దయగలది, కరుణతో నిండి ఉంటుంది. పరోపకారం చేయడంలో, అవసరంలో ఉన్నవారికి ఆదుకోవడంలో మీరు ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారు. మీ దగ్గర ఉన్నది పంచిపెట్టడానికి మీరు ఏమాత్రం వెనుకాడరు. అందుకే సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. డబ్బు సంపాదించడం మీకు ఒక పెద్ద విషయం కాదు. మీ తెలివితేటలతో, మీ కష్టంతో మీరు ఎంతైనా సంపాదించగలరు. కాని మీ ఉదార స్వభావం వల్ల, దాని గుణం వల్ల ధనం మీ చేతిలో ఎక్కువ కాలం నిలవదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతూ ఉంటుంది. కాని మీరు దాని గురించి పెద్దగా బాధపడరు. పేదవారికి అన్నం పెట్టాలన్నా, కష్టాల్లో ఉన్నవారికి ఆర్థిక సహాయం చేయాలన్నా మీ చెయ్యి ఎప్పుడూ ముందే ఉంటుంది. ఈ గుణం మిమ్మల్ని దైవానికి మరింత దగ్గర చేస్తుంది. మీకు మంచి స్నేహితులు ఉంటారు. వారు మీకు కష్టకాలంలో సలహాదారులుగా, అండగా నిలబడతారు. మీకు స్వాభిమానం, ఆత్మగౌరవం చాలా ఎక్కువ. మీ ఆత్మాభిమానానికి భంగం కలిగితే మీరు అస్సలు సహించలేరు. దానిని కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎవరినైనా ఎదిరిస్తారు. మిమ్మల్ని ఎవరైనా ప్రశంసిస్తే, పొగిడితే మీరు ఎంతో ఆనందపడతారు. మిమ్మల్ని ప్రేమతో, గౌరవంతో పలకరిస్తే మీ నుంచి ఏదైనా సహాయాన్ని పొందవచ్చు. కాని మిమ్మల్ని కఠినంగా మాట్లాడినా, అవమానించినా మీరు దాన్ని జీవితంలో మర్చిపోలేరు. ఆ వ్యక్తిపై మీ మనసులో ఒక రకమైన వ్యతిరేకత ఏర్పడిపోతుంది. దాన్ని తొలగించడం చాలా కష్టం. మీలో సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. కళల పట్ల మీకు అమితమైన ఆసక్తి ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నృత్యం, నటన వంటి రంగాలలో మీరు ప్రవేశిస్తే అద్భుతంగా రాణిస్తారు. మీలో దాగి ఉన్న కళాకారుడిని బయటకు తీసుకువస్తే మీరు గొప్ప పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తారు. మీరు మీ కుటుంబాన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. మీ పిల్లల కోసం, మీ జీవిత భాగస్వామి కోసం, మీ తల్లిదండ్రుల కోసం మీరు ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. వారిని ఒక రాజులా, రాణిలా చూసుకోవాలని మీరు ఎప్పుడూ తపన పడుతూ ఉంటారు. వారికి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. వారి సుఖ సంతోషాల కోసం మీరు అహర్నిశలు కష్టపడతారు. కుటుంబ వ్యవస్థకు, సంప్రదాయాలకు, కట్టుబాట్లకు మీరు ఎంతో విలువనిస్తారు. మీ పిల్లలకు కూడా మంచి సంస్కారాన్ని, విలువలను నేర్పిస్తారు. వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతారు. ప్రేమ విషయంలో సింహరాశివారు అత్యంత నమ్మకస్తులుగా, అంకితభావంతో ఉంటారు. మీరు ఒకరిని ప్రేమిస్తే వారిని జీవితాంతం వదిలిపెట్టరు. కష్టంలో అయినా, సుఖంలో అయినా, పేదరికంలో అయినా, ఐశ్వర్యంలో అయినా ప్రతి పరిస్థితిలోనూ వారికి తోడుగా, నీడగా నిలబడతారు. సమాజంలో మీరు ధైర్యానికి, పట్టుదలకు మారుపేరుగా నిలుస్తారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని చేరుకునే వరకు మీరు విశ్రమించరు. మధ్యలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అవరోధాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగుతారు. అనుకున్నది సాధిస్తారు. మీలోని ఈ పట్టుదల, దృఢ సంకల్పం చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. జ్యోతిష్య శాస్త్రంలో సింహరాశిని స్థిర రాశిగా పేర్కొంటారు. అంటే మీరు ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. మాట మార్చడం, వెనక్కి తగ్గడం మీకు నచ్చదు. సూర్యుడు ఎలాగైతే సౌర కుటుంబానికి కేంద్రంగా ఉండి అన్ని గ్రహాలను తన చుట్టూ తిప్పుకుంటాడో, అలాగే మీరు కూడా మీ చుట్టూ ఉన్న బంధుమిత్రులను, స్నేహితులను, కుటుంబ సభ్యులను కలుపుకునిపోతారు. మీరే వారికి కేంద్రంగా ఉంటారు. మీ చుట్టూనే వారి జీవితాలు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. గ్రహాల రాజు, మీ రాశ్యాధిపతి అయిన సూర్యుడు శుక్రుడి రాశి అయిన వృషభ రాశిని వదిలి బుధుడు అధిపతిగా ఉన్న మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. ఈ సంచారం జూన్ 15, 2025 ఆదివారం నాడు జరగబోతోంది. ఈ రోజును మిథున సంక్రాంతి అని కూడా పిలుస్తారు. ఈ సంచారం సాధారణమైనది కాదు, అత్యంత శక్తివంతమైనది. ఎందుకంటే సూర్యుడు మిథున రాశిలో ప్రవేశించే సమయానికి అక్కడ ఇప్పటికే దేవతల గురువైన బృహస్పతి, గ్రహాల యువరాజు అయిన బుధుడు కొలువై ఉన్నారు. అంటే మిథున రాశిలో సూర్యుడు, గురువు, బుధుడు అనే మూడు అత్యంత శుభగ్రహాల కలయిక జరగబోతోంది. ఈ అద్భుతమైన కలయిక ఇప్పుడు చూద్దాం. సూర్యుడు మీ రాశికి అధిపతి. ఆయన ఇప్పుడు మీ రాశికి 11వ స్థానమైన లాభస్థానంలో, ఆదాయ గృహంలో సంచరించబోతున్నాడు. జ్యోతిషశాస్త్రంలో 11వ ఇల్లు లాభాలకు, కోరికలు నెరవేరడానికి, పెద్ద సోదరులకు, స్నేహితులకు కారకత్వం వహిస్తుంది. మీ రాశ్యాధిపతి నేరుగా మీ లాభస్థానంలోకి రావడం, అక్కడ ఇప్పటికే ఉన్న గురువు, బుధుడితో కలవడం అనేది ఒక అద్భుతమైన వరం. రాబోయే నెల రోజులపాటు సింహరాశివారు ఏం పట్టినా అది బంగారమే అవుతుంది. మీ దశ తిరిగినట్టే, మీ కష్టాలన్నీ గట్టెక్కినట్టే. ఇక మీరు వినబోయే మొదటి అతిపెద్ద శుభవార్త మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించింది. ఇప్పటివరకు మీరు పడుతున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. మీకు ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు బలంగా ఉన్నాయి. ఇది లాటరీ రూపంలో కావచ్చు, వారసత్వ ఆస్తి రూపంలో కావచ్చు, లేదా మీరు ఎప్పుడో పెట్టిన పెట్టుబడుల మీద వచ్చే లాభాల రూపంలో కావచ్చు. మీకు కొత్త కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీరు చేస్తున్న ఉద్యోగంతో పాటు వేరే వ్యాపారం ఏదైనా మొదలుపెట్టాలని ఆలోచిస్తుంటే ఇదే దానికి సరైన సమయం. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తారు, లాభాలు గడిస్తారు. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా బలపడుతుంది. ఎక్కడెక్కడో ఆగిపోయిన డబ్బు, రావాల్సిన బాకీలు అన్నీ వాటంతట అవే మీ చేతికి వచ్చి పడతాయి. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉండి వారు తిరిగి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుంటే వారే స్వయంగా మీ దగ్గరికి వచ్చి మీ డబ్బు మీకు ఇచ్చేస్తారు. ఈ పరిణామం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఇక రెండవ అతిపెద్ద శుభవార్త మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలకు సంబంధించింది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న నిరుద్యోగులకు కోరుకున్న కంపెనీలో మంచి జీతంతో ఉద్యోగం లభిస్తుంది. మీరు ఇంటర్వ్యూలకు వెళితే మీ మాటతీరుతో, మీ ఆత్మవిశ్వాసంతో అధికారులను మెప్పించి ఉద్యోగాన్ని సాధిస్తారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు, జీతాల పెంపుదల ఖాయంగా ఉంటాయి. మీ పై అధికారులు మీ పనిని గుర్తిస్తారు. మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. సహోద్యోగుల నుంచి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. వ్యాపారాలు చేసేవారికి ఇది ఒక స్వర్ణయుగం లాంటిది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి అవకాశాలు వస్తాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు, టెండర్లు ఏవైనా పెండింగ్లో ఉంటే అవి సులభంగా పూర్తవుతాయి. సమాజంలో మీ పరపతి, ప్రతిష్ట పెరుగుతాయి. మీరు ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకుంటారో దాన్ని సునాయాసంగా సాధిస్తారు. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. మీకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. రాజకీయాల్లో ఉన్నవారికి ఉన్నత పదవులు లభించే అవకాశముంది. ప్రజల్లో మీ పట్ల ఆదరణ పెరుగుతుంది. ఇక మూడవ అతిపెద్ద శుభవార్త మీ కుటుంబ మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించింది. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు బలంగా ఉన్నాయి. వివాహం కాని యువతీ యువకులకు మంచి సంబంధాలు కుదురుతాయి. పెళ్లి ఘనంగా జరుగుతుంది. మీ మనసుకు నచ్చిన భాగస్వామి మీకు లభిస్తారు. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లల చదువు, కెరీర్కు సంబంధించి మీరు ఒక శుభవార్త వింటారు. అది మీ ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది. కుటుంబంలో ఏవైనా కలహాలు, మనస్పర్ధలు ఉంటే అవి తొలగిపోయి అందరూ సంతోషంగా, ఐకమత్యంగా ఉంటారు. మీరు చాలా కాలంగా కలవాలనుకుంటున్న పాత స్నేహితులను, దూరపు బంధువులను కలుసుకుంటారు. వారి ద్వారా కూడా మీకు కొన్ని కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. మీరు కొత్త ఉత్సాహంతో, శక్తితో నిండిపోతారు. ఇప్పటివరకు మీరు విన్న శుభవార్తలు ఒక ఎత్తైతే, ఇప్పుడు చెప్పబోయే పరిహారాలు మరో ఎత్తు. ఈ అద్భుతమైన గ్రహ సంచారం అనే శక్తివంతమైన ఇంజిన్కు ఈ పరిహారాలు అనేవి ఇంధనంలా పనిచేస్తాయి. వీటిని శ్రద్ధగా, భక్తితో పాటిస్తే మీకు కలగబోయే శుభ ఫలితాలు 100 రెట్లు అధికమవుతాయి. ఈ పరిహారాలు మీ జీవితంలోకి వచ్చే అదృష్టాన్ని స్థిరపరచడమే కాకుండా మీకు తగలబోయే ఎలాంటి చెడు దృష్టి నుంచైనా, నరఘోష నుంచైనా మిమ్మల్ని ఒక కవచంలా కాపాడతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే ప్రతి మాటను జాగ్రత్తగా విని మీ జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించండి. మీ రాస్యాధిపతి అయిన సూర్య భగవానుని ప్రసన్నం చేసుకోవడం మీకు అత్యంత ముఖ్యం. ప్రతిరోజూ ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబుతో సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. ఆ నీటిలో కొద్దిగా కుంకుమ, కొన్ని అక్షతలు, ఒక ఎర్రటి పువ్వు వేసి అర్ఘ్యం ఇవ్వడం వల్ల సూర్యుని అనుగ్రహం రెట్టింపు అవుతుంది. అర్ఘ్యం ఇస్తున్నప్పుడు ఓం ఘృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని లేదా మీకు తెలిసిన సూర్య మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచి ప్రభుత్వ పనులలో విజయాన్ని చేకూరుస్తుంది. మీ ఆరోగ్యాన్ని కూడా ఇది మెరుగుపరుస్తుంది.
ప్రతి ఆదివారం నాడు గోధుమలతో చేసిన రొట్టెను లేదా గోధుమ పాయసాన్ని ఆవుకు తినిపించండి. అలాగే మీ శక్తి కొలది పేదవారికి గోధుమలు, బెల్లం, ఎర్రటి వస్త్రాలు దానం చేయడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తండ్రిని, తండ్రిలాంటి పెద్దవారిని గౌరవించడం ఎప్పటికీ మరవకండి. మీకు వీలుంటే ప్రతిరోజూ లేదా కనీసం ఆదివారం నాడు ఆదిత్య హృదయం స్తోత్రాన్ని ఒక్కసారైనా పారాయణం చేయండి. ఈ స్తోత్రం పఠించడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు. ఎలాంటి కష్టమైనా సులభంగా తొలగిపోతుంది. ఇది మీకు ఒక అద్భుతమైన రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఈ యోగంలో పాలుపంచుకుంటున్న దేవతల గురువు బృహస్పతి అనుగ్రహం మీకు లభిస్తే మీ ఇంట్లో ధనానికి, నాలెడ్జికి లోటు ఉండదు. ప్రతి గురువారం నాడు శ్రీ దత్తాత్రేయ స్వామిని లేదా సాయిబాబాను పూజించడం చాలా మంచిది. వీలైతే గుడికి వెళ్లి శనగలు దానం చేయండి. గురువారం నాడు పసుపురంగు వస్త్రాలను ధరించడం లేదా కనీసం ఒక పసుపురంగు రుమాలును మీ జేబులో ఉంచుకోవడం వల్ల గురు బలం పెరుగుతుంది. నుదుట పసుపు లేదా చందనం బొట్టు పెట్టుకోవడం వల్ల మీలో సాత్విక గుణం, సరైన నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతాయి. ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించడం వల్ల బృహస్పతి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. ఈ త్రిగ్రాహి యోగంలో కీలకపాత్ర పోషిస్తున్న బుధ గ్రహం అనుగ్రహం మీకు వ్యాపారంలో, ఉద్యోగంలో, కమ్యూనికేషన్లో అద్భుతమైన విజయాలను అందిస్తుంది. ప్రతి బుధవారం నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించండి లేదా గణపతికి గరికను సమర్పించండి. బుధవారం నాడు ఆవుకు పచ్చగడ్డిని లేదా నానబెట్టిన పెసలను తినిపించడం అత్యంత శ్రేష్ఠమైన పరిహారం. ఇది మీ వాక్చాతుర్యాన్ని పెంచుతుంది. ఇతరులను మీ మాటలతో సులభంగా ఒప్పించగలుగుతారు. విద్యార్థులు ఈ పరిహారం చేయడం వల్ల చదువులో రాణిస్తారు. మీ పర్సులో లేదా జేబులో ఎప్పుడూ ఒకటి లేదా రెండు యాలక్కాయలను ఉంచుకోండి. ఇది బుధ గ్రహం యొక్క పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అలాగే మీ సోదరిని, మేనత్తను గౌరవంగా చూసుకోవడం వల్ల కూడా బుధుని శుభ ఫలితాలు మీకు అందుతాయి. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసి కనీసం 5 నిమిషాలైనా దైవ ప్రార్థన చేయండి. ఇది మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీని రాకుండా చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ను నింపుతుంది. మీకు వీలున్నప్పుడల్లా, ముఖ్యంగా శనివారం నాడు కాకులకు అన్నం పెట్టండి. ఇది శని దోషాలను, పితృదోషాలను నివారిస్తుంది. మీ పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే వీధి కుక్కలకు బిస్కెట్లు లేదా ఆహారం పెట్టడం వల్ల రాహుకేతువుల ప్రభావం తగ్గుతుంది. ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష, శత్రు భయముండదు. ఆయన మిమ్మల్ని అన్ని ఆపదల నుండి గట్టెక్కిస్తాడు. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యి దీపం పెట్టి శ్రీసూక్తం వినడం లేదా పఠించడం వల్ల మీ ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. ఈ పరిహారాలన్నీ దైవానుగ్రహాన్ని మనవైపు తిప్పుకోవడానికి మార్గాలు మాత్రమే. వీటన్నింటికంటే ముఖ్యమైనది మీ ఆత్మవిశ్వాసం, మీ కఠోర శ్రమ. దైవానుగ్రహానికి మీ ప్రయత్నం కూడా తోడైతే మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ ప్రపంచంలో ఏదీ లేదు.
ఈ కాలంలో మీలో ఒక అద్భుతమైన సానుకూల శక్తి ప్రవహిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైనదిగా నిరూపించబడుతుంది. సమాజంలో మీ గౌరవం ఇనుమడిస్తుంది. మీ జీవితం ఆనందంతో, ఐశ్వర్యంతో నిండిపోతుంది. చూశారు కదా సింహరాశివారు, జూన్ 15 తర్వాత మీ జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతోందో. ఈ గ్రహాల సంచారం మీకు ఒక వరం లాంటిది. దీనిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీ మీద మీకు నమ్మకముండాలి. ఆ భగవంతునిపై విశ్వాసముంచాలి. ఈ వీడియోలో చెప్పిన మాటలు మీలో ఒక సానుకూల శక్తిని నింపాయని, మీకు ఒక కొత్త ఆశను, భరోసాను ఇచ్చాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి మీ ప్రేమను తెలియజేయండి. ఇది మాలాంటి వారికి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ భక్తితో, విశ్వాసంతో కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. మీ సంకల్పం ఎంత బలంగా ఉంటే ఫలితం అంత అద్భుతంగా ఉంటుంది. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక